అలీస్వాన్ కానీలే, తోలుకురా. వాడు దాని మీద పోయి కూర్చుకుంటారు కదా. యూనిఫార్మా? ఆ? అంటే మనకి ఇప్పుడు ఇట్లాంటిది ఇస్తుంటారు కదా, ఇప్పుడు కొత్త పిల్లలకి ఇప్పుడు ఇట్లనే వచ్చిండేది కొత్త డ్రెస్.
అప్పుడు కలర్ ఇట్లాంటిది ఇచ్చారు.
అదే కదా.
ఇప్పుడు ఇట్లాంటిది ఇచ్చారు.
ఇప్పుడు ఇది. అది బాగుంటది, ఇది బాగుంటది.
ఇదే బాగుండదు.
ఇదే బాగుంటది కదా. మంచి సూపర్ మాస్ అంతా భలే ఉండదు కలర్ మాత్రం. ముడ్డి. ఏ అంత చిన్న పిల్లలదే?
చిన్నపిల్లలు కదా.
అది అట్లా దానికట చెట్ల గుజ్జు అప్పుడు కత్తిరించింది.
స్కూల్ డ్రెస్సులు అయితే బాగుండే అనమాట. కలర్ నాకైతే బాగా నచ్చాయి. అప్పుడు కానీ ఇవి కానీ బాగుండేటివేలే. కాకపోతే ఏ చిన్న దుమ్మంటినా పిల్లలు అన్నం తింటప్పుడు పప్పు చల్లిపోయినా చక్కున మరకలు చక్కున కానొస్తుంది అనమాట.
కదా, మరకలు.
అప్పుడు జగనన్న ఉన్నప్పుడు ఇచ్చినటివి. చంద్రబాబు నాయుడు పార్టీ మారినాయి కాబట్టి, గవర్నమెంట్ మారేది కాబట్టి ఎవరి స్కూల్ బట్టలు ఎవరి యూనిఫామ్ వాళ్ళకే ఇచ్చింది. బాగుండేది కలర్ అయితే బాగా నచ్చాయి నాకు.
బాగున్నాయి కదా.
పిల్లలకు మురికి ఎక్కువ మాసిపోయినా కనిపించవు.
ఒక్కరోజు ఎక్కువ తొడిగించిన.
ఈ ఒట్లు నీలుగుతుండే.
ఈ రోజు అయితే ఇంకా స్కూల్ డ్రెస్సులు అయితే కుడుతున్నాం అనమాట. మోటార్ చెడిపోయింది. అది తేనా ఆ సంచిదే. రే గౌతమ్, ఆ సంచిదే, అక్కడ తగిలిచ్చిన సంచిదే, అవతల లాస్ట్ ఆ సంచిదే.
గౌతమ్ అట్లా ఓడే, గౌతమ్ తండ్రి అట్లా ఓడే మాకు.
ఇదే అప్ప మరి దీనికైతే ఏటి భయం అంటే దీంట్లోనా?
అది బ్లేడ్లు వేయనంట కింద.
లోపల బ్లేడ్లు పోయినా?
బ్లేడ్లు. ఆ బ్లేడ్లు వేయనంట.
సో ఇప్పుడు దీనికైతే బ్లేడ్లు వేయించుకొచ్చిన తర్వాత, ఎందుకంటే ఇంకా అవి చాలా మందంగా బట్టలు కదా, ఇంక తొక్కనికి చేత కాదు నాకు అంటది.
కరెంట్ మోటార్ ఉంటేనే తొక్కనీకి వచ్చేది.
అదే నాకు తొక్కనికి అయితే చేత కాదు. ఇంకా కరెంట్ మోటార్ అయితే తొందరగా కుట్టేసి మనం తొందరగా మరొక వీడియో తీసుకోవచ్చు అంటుంది సురేఖ అయితే. గిది సంచిలో నుండి పెట్టి నీ చేతులు అమ్ముడా. ఇప్పుడు వాతావరణం మనకి బైక్ లేదు, సైకిల్ లేదు, ఏమేం లేదు, మన పరిస్థితి ఆటాటికే ఉండదు.
ఇంతేనా ఏమన్నా?
ఇంకంతే, ఇంకేం లేదు.
ఆ?
ఇంకంతే, కొత్తిమీర తీసుకురా.
వచ్చేప్పుడు కొత్తిమీర తీసుకురావాలా? కొత్తిమీర, అల్లం వద్దా?
మరి అదే రెండు.
రెండు.
కొత్తిమీర రెండు అంటున్నాను.
ఎల్లిపాయలు వద్దా?
ఎల్లిపాయలు కానీ తీసుకురా.
కొబ్బరి వద్దా?
కొబ్బరి కానీ తీసుకురా. కొబ్బరి, కొత్తిమీర అన్ని తీసుకురా.
ఎల్లిపాయలు. సరే మరి పోయిస్తా. పోయితున్నా. నేను వచ్చేసరికల్లా అన్ని కూడా కట్ చేసుకో. ఆ? కోడి పిల్లలకి ఏమన్నా వేయాల్సి ఉంటుంది దీంట్లో? గింజలు గింజలు వేసావునా? రైట్. ఓపా.
బాగున్నది.
ఇది వేరే వేసింటే బాగుంటుండే. మనమే వేసుకునొచ్చులే దీన్ని. సరపాంగ ఇంటి పంప. నాకు ఇదే కొంచెం మార్కెట్లో వేస్తాం కొంచెం. పర్లేదు కొంచెం. ఏం అట్లే కొడతావు కదా, పెట్టు మోటార్ పెట్టు. అది అట్లా. ఓకే, ఈ బాల్టర్ ఇట్లా పట్టుకో, నేను కూర్చుంటా, దాన్ని టైట్ చేస్తా.
బిడ్డ అందరూ వేసుకునే నానే లేదు.
అట్లా. నీవు ఆ బెల్ట్ చూసుకో మరి. కొంచెం వెనక్కి జరపమంటే వెనక్కి జరుపుతాను. లూజ్ ఉన్న బెల్ట్ ఏమన్నా?
ఏం లూజ్ లేదు, టైట్ ఉన్నది, బాగుంది.
బాగున్నదా?
ఇది బాగా. అప్పుడు అట్లా పెట్టింటే అట్లా పెట్టి ఊరికే.
గిట్లా.
నిలవండి, నిలవండి.
లేచిన పైకి.
ఏం చేసినా దీన్ని? చాలా టైట్ అనేది, చాలా టైట్ అని, అంత టైట్ ఉంటే ఎట్లా?
టైట్ ఉంటుంది మరి అది.
ఆడొచ్చి పిల్లగాళ్ళు పట్టుకున్నారా?
ఎట్లా సరిపోయి కదా ఇది?
సరిపోయలే.
కొంచెం మెరకు మేలు కదా.
సంగనమైంది కొంచెం మరకేంది.
తిరిగేం తిరుగుతావు కదా, ఈ రెండు మాటలు తిప్పిస్తూ చూడు నన్ను.
మరి ఏమి ఊపు నేను కాడే ఉల్టా తిరిగే.
ఇది ఉల్టా తిరిగే.
మరి నానేం చేస్తాను?
అంటే దీంట్లోన కలెక్షన్ రాంగ్ ఇచ్చిండ్రు వాళ్ళు, ఉచ్చి కాసి రాంగ్ ఇచ్చిండ్రు, తిప్పించిండ్రు ఆ దాంట్లో.
ఏదండి బిలేళ్ళు కదా,
బ్లేడ్లు కాదు, గిది గిది ఇది
అదే రాంగ్ ఇచ్చిండ్రా.
దాంట్లో రాంగ్.
మరి నన్ను చెప్పలేదా? ఏదో ఒకటి ఉంటాయి. పాత్ర బూతలు నిండా అట్లా చేశారు కదా,
రైట్, నీ పని నీకు అట్లా అనమాట. మంచి లేకుంటే కదా నేను
లేకుంటారా మీరు ఇస్తప్పుడు?
అటు వేరే పని మీద పోయి వస్తాము, ఇప్పుడు వస్తామప్ప చేసి పెట్టు అని చెప్తుంది. సరే, ఇంక సరిపోయినట్లే కదా ఇంకా.
సరిపోయినట్టు.
సురేఖ మిషన్
అవ్వమ్మ అవ్వ అస్సలు కడుపు చాలా టైట్ ఉన్నది, ఆడ బిగ్గా ఉన్నది అనమాట, చాలా టైట్.
చాలా బాధ ఉండే, కుట్టలేక కడుపు నస్తుంది అంటుండే. అంటే పెద్ద మిషన్ అది మోనా, పెద్ద.
ఆ మిషన్ తెచ్చినప్పటి నుంచి అసలు ఒక్కసారి కానీ కాలుతో ఎప్పుడో ఒకసారి అనమాట ఆకాశం కరెంట్ లేకుంటే కుట్టేనే, కరెంట్ ఉన్నప్పుడు కుట్టలేను.
అవులే, అవులే. మరి పొద్దు ముక్కలు కుట్టాలంటే కుట్టలేదు, అందుకోసం
అసలు స్కూల్ డ్రెస్సులు కుడతాను కల్లా కడుపు నొప్పి లేచింది నాకు కదా, అందుకోసమే మరి పాపం బాగా చేసుకొచ్చా.
అందుకోసమే ఆ స్కూల్ డ్రెస్ కోసమే.
రెండు మాటలు ఇంటికి దగ్గరకు వచ్చినాక మరి గడ్డ గడ్డ ఉల్టా తిరుగుతుంది ఇట్లా వెనక్కి
వైరు రివర్స్ చేసినాడు వాడు, ఒక కొత్తోడు ఉండే మెకానిక్, వైరు రివర్స్ చేసింటే దాన్ని మరి మామూలు స్థితిలో పెడితే మోటార్ రివర్స్ తిరిగేది, మామూలు తిరిగేది అంతే.
కదా, అందుకోసమే. అదే నాన్న అట్లా అనుకుని ఏం పొద్దున చూసాము బాగానే తిరిగా, ఇప్పుడు ఎందుకు అట్లా మరి ఉల్టా తిరుగుతుంది అనుకునేను. అందుకోసమే అబ్బా మరి ఎట్లా మిషన్కి అయితే స్కూల్ బట్టలు కుట్టడం చాలా ఇంపార్టెంట్ ఉండే. పాపం పిల్ల సాయంత్రం పొద్దునే వచ్చిపోయింది, కుట్టినావా అని కుట్టలేనమ్మా అంటే సాయంత్రం అన్న కుట్టా అని చెప్పింది. ఈ సాయంత్రం కానీ కుడతానో కుట్టాను అనుకుంటే కుట్టేసినాను. మరి స్కూల్ బట్టలు చెప్పు చూపిస్తు కదా, చేయించుకొచ్చిన తర్వాత కుట్టానా రెండు డ్రెస్సులు.
ఆ, కదా?
కుట్టేసినాను ఇంకా రెండు.
రెండు పెట్టావు, రెండు పెట్టావు కదా. ఆహా,
ఇప్పుడు స్కూల్ బట్టలే ఉండేది పిల్లలకి అక్క వంగి ఇప్పుడు కొత్తగా ఇచ్చినారు కదా, అందుకోసం వీటిని కుట్టాల్సింది.
వెరీ గుడ్. అవునవులే కదా.
వీటిని రెండు వీటిని కుట్టేసినాను అబ్బా, కుట్టేసినాను.
ఉమ్.
నిన్న ఇవాళ పాప మా అన్న మా కూతురు మా మనరాలిది పుట్టినరోజు ఉండేది, హ్యాపీ బర్త్డే.
నిన్ను వెళ్తప్పుడు
పాపం బాగుండే రాండి అని ఈ టైం ఫోన్ చేసిండే 3 గంటలప్పుడు.
ఏం చేస్తావు ఇంకా ఇంక పరిస్థితి.
పరిస్థితులు ఇంట్లో బాగలేవు, అందుకోసం మా అబ్బాయి అదే
వాళ్ళు ఫోన్ చేసి ఫోన్ చేసి తిట్టిరప్ప, అసలు ఫోన్ ఎత్తనికే భయపడతాం ఇంకా ఆఖరికి.
రాలేదని తిడతారని ఫోన్ ఎత్తినట్టున్నాము.
ఇంక రాలేదని ఒక పార తిట్టినారు, ఓ రెండు సార్లు తిట్టినారు. ఇంక మూడోసారి కూడా కంటిన్యూ అదే ఉంటుందని ఫోన్ ఎత్తలే.
ఫోన్ ఎత్తలేము కదా, అట్లా ఉంటుంది చూడు మరి.
ఫోన్ మరి ఏం చేస్తావు మరి, పాపం ఫస్ట్ బర్త్డే ఇది, ఇంకా సంవత్సరం వెళ్ళిపోతుంది ఇంకా నిన్నటి
అవును, ఇంక ఇప్పుడే ఫస్ట్. ఇంతకుముందు మనము కన్యాసం తీసుకొని పోయి ఇచ్చొచ్చినాం కదా, అమ్మాయిదే birthday.
Birthday. Okay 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 okay, అదే అదే అమ్మాయి పేరు దర్శనప్ప.
అమ్మాయిదే చూడు.
మరి ఖచ్చితంగా అయితే మీరు చిన్న పాపకే.
దర్శిని. దర్శనికి హ్యాపీ హ్యాపీ బర్త్డే చెప్పండి అందరు నిన్న.
అదే అదే, ఎట్లా మాట్లాడుతుంది.
మరి పాప మా ఆయనకు లేక లేక మనరాలు పుట్టేదే ఎన్ని రోజులకి.
అదే అదే.
నాకు ఆశ ఉండే పదమని కాసి అమ్మాయికి ఒక గౌను, ఒక చీర, వాళ్ళ అమ్మకి చీర, అమ్మాయికి గౌను తీసుకొని పోవాల్సింది.
మరి ఏం చేస్తావు సురేఖ, అవన్నీ కావాలంటే మన పరిస్థితి బాగాలేవు.
మరొక 1000 రూపాయలు 2000 రూపాయలు ఖర్చు అవుతామని ఇంకా అన్నీ ఊహించుకొని
ఇంకా ఆల్రెడీ ఇప్పటికే మనకి పెద్దోనికి అక్కడ మార్కాపురం ప్రకాశం జిల్లాలో సీట్ వచ్చింది.
మా అబ్బాయికి, పెద్ద అబ్బాయికి
ఎంసెట్ రాపించినాము. మరి అక్కడైతే క్వాలిఫైడ్, మామూలు క్వాలిఫైడ్ మాత్రం అయినాడు అంతే. ఇంక అంతే, ఏం పెద్ద ర్యాంక్ ఇంకేం రాలేదు, క్వాలిఫైడ్ అయినాడు. వాని కొరకు మరి దానికి డబ్బులు సమకూర్చుకోవాలా. మరి మా చిన్న అబ్బాయి అయినాడు కదా, వానికి నెల నెల వానికి ట్యాబ్లెట్స్ అనేది డబ్బులు అయితే ఒక 1500 2000 కాడికి వస్తాం వానికి, 2000 రూపాయల కాడికి వస్తాం నెలకి.
అదే ఖర్చులే, ఇంట్లో ఖర్చుల కోసం ఇంకా
ఇంకా ఖర్చులే ఎక్కువ అవే. ఇంకా ఇంట్లో పరిస్థితి సంసారము, ఇంక బయట చూస్తే వర్షాలు పండ్ల గిండ్లు ఏం లేవు, మన వీడియో తీసుకుని కూడా లేవు మన దగ్గర.
లేవు ఇప్పుడు.
సో అదప్ప మాది. అందుకోసమే మరి వాళ్ళకు కూడా దర్శిని పేరు, దర్శిని అమ్మాయి పేరు అంటే బుడ్డ పాప పేరు.
వాళ్ళ అమ్మ పేరు అఖిల, వాళ్ళ నాయన పేరు ప్రవీణు. వాళ్ళకందరికీ ఒక్కసారి
సారీ సారీ వాళ్ళందరికి, వాళ్ళిద్దరికి, వాళ్ళ ఫాదర్కి మదర్కి సారీ ఏమంటే రాలేనందుకు.
వచ్చలేని రాలేని దానికి ఆయన సారీ అఖిల ఏమనుకున్నద్దు.
మరి happy birthday to Darshini.
Darshini, happy birthday to Darshini.
మీరు కూడా చెప్పండి.
వీడియో పెడుతున్నాము ఖచ్చితంగా అయితే అఖిల చూస్తుంది, అందుకోసమే అఖిల కోసమే వీడియో ఇడుస్తున్నా, ఏమనుకున్నద్దండి అబ్బా. మరి మా గురించి అన్ని చెప్పి వీడియో ఇడుస్తున్నా నీకు మరి. ఓకే,
సో ఓకే అప్ప, మరి నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
అంతవరకు బాయ్.
కాదు.
ముక్కు ఇట్లనే.
దర్శిని, నీ ముక్కు బాలేదా? బాలేదా నీ ముక్కు? అక్కడే ఉండమ్మా. నీ ముక్కు బాలేదా దర్శిని? బాలేదా? ఏమో బాగా చేయి. మనమైతే మరి ఈ పిల్లని 5 నెలల్లో ఒకసారి నెల అయినా 5 నెలలు ఉన్నా మనం వచ్చినప్పుడు నెలలు 2 నెలలు అయ్యి అప్పుడు అఖిల జనకమ్మ కదా?
నెలలో నెల.
దర్శిని.
కన్యాసం తీసుకొని వచ్చేటం.
మనము నెల లోపల చూసిన అమ్మాయి చూడండి ఒకసారి. ఈ అమ్మాయిని చూడండి ఎంత బాగా మారిపోయి చూడు అప్పటికి ఇప్పటికి.
చూడు చూడు,
అదే కదా దర్శి.
ఏంటికి పెట్టారంటే మరి ఎవరు చెప్పే వాళ్ళు ఉంటే కదా ఎవరన్నా.
అదే కదా
2 లక్షలు వచ్చేవి అమ్ముకుంటున్నప్పుడు.
అనాలా మరి.
మరి పుట్టిందేమో 2 లక్షలు.
అనే దర్శిని, దర్శిని.
అక్కడ చూడమ్మా.
మా పిల్ల పుట్టినాకనే 2 లక్షలు పట్టుకొచ్చేవే.
వాళ్ళకి
మా పిల్ల పుట్టినాక బైక్ తీసుకుంది.
బైక్, కొత్త బైక్.
అందుకే మన పిల్ల పేరు దర్శనాన్ని పెట్టినాం మేము.
అబ్బా అని దర్శిని. అప్పుడు మనం ఒకసారి ఇంతకు ముందు కన్యాసం ఇచ్చిపోయిన అమ్మాయి చూడండి. మరి ఒకసారి కామెంట్ లో చెప్పండి అబ్బా, ఎంత లావైంది చూడి, ముక్కు పట్టుకుని నీదు.
ముక్కే కొంచెం చిత్రం అయితే అంత బాగుండదు కానీ ముక్కే కొంచెం.
దర్శిని, ముక్కేనా? నీ ముక్కు బాలేదా? బాలేదా?